Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, ఈ వీడియో వచ్చేసరికి కృష్ణా జిల్లా మచిలీపట్నం నుంచి బ్రదర్ జి నాని గారు అయితే మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో రెండు మంచి క్వాలిటీ పుంజులను అయితే అమ్మకానికి ఉంచడం జరుగుతుంది. సో ఈ రెండు పుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ముందుగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి కోడి అబ్రాస్ పుంజు యొక్క ఎత్తు వచ్చేసరికి 23 అండి. బరువు చూసుకున్నట్లయితే 3 కేజీల పైన ఉంటుంది. వయసు వచ్చేసరికి 20 నెలలుగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగిందండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి 5,500 రూపాయలు చెప్తున్నారు. 5,500 రూపీస్ చెప్తున్నారండి. దీని యొక్క తపని అయితే చాలా అంటే చాలా బాగుంటుందని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. 5,500 రూపాయలు చెప్తున్నారు దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి. అలాగే రెండో పుంజు వచ్చేసరికి ఇది ఎర్రనెమిలి పెట్టమారు పుంజు అనమాట. దీని యొక్క ఎత్తు వచ్చేసరికి 22, బరువు 3 కేజీలు, వయసు వచ్చేసరికి 15 నెలలుగా చెప్తున్నారండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి 4,800 రూపాయలు చెప్తున్నారు. 4,800 రూపీస్ చెప్తున్నారండి దీని యొక్క ధర చూసుకున్నట్లయితే. సో ఈ రెండు పుంజులు కూడా మంచి తప్పినగలిగినటువంటి పుంజుగా చెప్తున్నారు. సో అలాగే రంగులు కూడా చాలా మంచి రంగులని చెప్పడం జరిగిందండి. అలాగే తప్పినలు కూడా చాలా బాగున్నాయని చెప్తున్నారు. అలాగే రెండింటిని కూడా ఇప్పటికిప్పుడే తీసుకొని వేసుకోవచ్చని బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. అడ్రస్ వచ్చేసరికి మచిలీపట్నం అండి, కృష్ణా జిల్లా. బ్రదర్ యొక్క పేరు వచ్చేసరికి జి నాని గారు. ట్రాన్స్పోర్టేషన్ 30 కిలోమీటర్ల వరకు ఆయనే తీసుకొచ్చి ఇస్తానని చెప్తున్నారండి. సో దగ్గర వాళ్ళకైతే 30 కిలోమీటర్ల వరకు ట్రాన్స్పోర్టేషన్ అయితే తెచ్చి ఇస్తానని చెప్తున్నారు. సో దయచేసి ఈ రెండు పుంజులు అబ్రాసు అలాగే ఎర్రనెమిలి పెట్టమారు పుంజు ఎవరికైనా నచ్చినా కావలసిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైట్లో అలాగే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, నచ్చిన వాళ్ళు, కావలసిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. సో టైంపాస్ కాల్స్ అవుతుందండి. సో ఎవరికైతే అవసరమో, ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారు మాత్రమే కాల్ చేసి దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకొని, తప్పునీళ్ళు చూసుకొని, దెబ్బలాటలు కూడా క్లియర్గా చూసుకొని తీసుకోండి. Thank you.